ముందు డాక్టర్లు వచ్చేసి 1 వీక్ ఉండమన్నారు. డిఎస్పీ సారు చాపాడు కొండారెడ్డి సారు వచ్చి స్టేట్మెంట్ ఇస్తానే ఆరు స్టేట్మెంట్ తీసుకుని పోతేనే పోలీసుల సమక్షంలో ఏం జరిగిందో తెలియదు. ఉన్నట్టుండి డాక్టర్లందరూ సాయంత్రం కల్లా డిశ్చార్జ్ అయితే చేపించారండి.
దీని వెనకాల ఎవరున్నారు అనుకుంటారు?
దీని వెనకాల పోలీసులే ఉన్నారండి. పోలీసులు కొండారెడ్డి సారు డిఎస్పీ సమక్షంలోనే వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళనైతే తీసేశారు, డిశ్చార్జ్ చేసేసారండి.
అంటే బలవంతంగా డిశ్చార్జ్ చేశారని మీరు అంటున్నారా?
బలవంగా డిశ్చార్జ్ చేశారని మేము అంటున్నామండి. చిన్నగులూరు గ్రామం కుచ్చుపాప ఉగ్ర నరసింహ అతను వైసీపీ టీడీపీ తరఫున ఏజెంట్గా కూర్చోవడం జరిగింది. చిన్నగులూరు పోలింగ్ బూత్లో రఘురామరెడ్డి ఎమ్మెల్యే గారి సమక్షంలో ఆయన రాగానే ఆయన అనుచరులు వచ్చి ఆయన పోలింగ్ బూత్ నుంచి లాగేసి రాళ్లతో కట్టెలతో దాడి చేసి అక్కడి నుంచి అతని తల పగలగొట్టేశారు. ఇద్దరు ఏజెంట్లు ఉంటే ఇద్దరిని కొట్టేశారు. కొట్టేసి వాళ్ళ వాళ్ళు అయితే ఏదైతే ఉన్నారో ఎవరు వాళ్ళ ఓసీ రెడ్డి తరఫున వాళ్ళు టీడీపీ తరఫున ఏజెంట్గా కూర్చున్నారు. వాళ్ళను పక్కకు పంపేసి ఎస్సీ మాదిగానే మమ్మల్ని మాత్రము ఈడ్చి ఈడ్చి రాళ్లతో కట్టెలతో దాడి చేసి వాళ్ళిద్దరిని ఇతనికి తలబోలు కొట్టేసి ఇతనికి స్పృహ లేకుండా పడిపోయాడు. ఇంకొక అతన్ని రాళ్లతో కొట్టి ఊర్లోకి వేసి తరిమేశారు. ఇతన్ని వచ్చేసి మన చాపాడు ఎస్ఐ జీప్లోనే చాపాడు ప్రొద్దుటూరు హాస్పిటల్, పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించాము. ఇంకొక అతను తర్వాత నెక్స్ట్ 108 అంబులెన్స్లో తీసుకొని వచ్చేసాము. అక్కడ నుంచి కలెక్టర్ గారి మేరకు కోరిక అది ఇతను వచ్చేసి కడప హోలిస్టిక్ హాస్పిటల్కి తరలించాము. దాని తర్వాత మరుసటి రోజు అక్కడికి వచ్చి అడ్మిట్ అయిన మరుసటి రోజు వచ్చేసి మన చాపాడు ఎస్ఐ కొండారెడ్డి సారు డిఎస్పీ సమక్షంలో వచ్చి అది స్టేట్మెంట్ తీసుకుంటామని చెప్పేసి దాని తర్వాత డిశ్చార్జ్ చేయించడం జరిగింది. అక్కడ నుంచి దాని
ఎవరు డిశ్చార్జ్ చేయించినారు?
కొండారెడ్డి సార్
కొండారెడ్డి సార్. డాక్టర్లు చెప్తే చేసినారా, ఎస్ఐ చెప్తే డిశ్చార్జ్ చేసినారా?
సార్ చేపించిండు సార్, కొండారెడ్డి సార్ డిశ్చార్జ్ చేయడం
ఏ సారు? అంటే ఎస్ఐ కొండారెడ్డి బలవంతంగా డిశ్చార్జ్ చేయించినాడు అంటావు మీ అన్నను.
అంతే సార్.
చెప్పు.
కొండారెడ్డి సార్ ఇట్లా డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఆ రోజు నా రాత్రికి ఇంటికి వెళ్ళాం. మాకు ఊర్లో భద్రత లేదని తెలిసి కడపలోనే రూమ్ తీసుకుని ఉన్నాము. పొద్దున ఆ నైట్కి ఆయన కళ్ళు తిరుగుతూ బాగాలేదు. పొద్దున్నే లేచి ఆయనకు బాత్రూమ్ కానీ వెళ్తూ వెళ్తూ కళ్ళు తిరిగి కింద పడిపోయాడు. తలకి గాయమైంది. దాని తర్వాత కడప రిమ్స్కు హాస్పిటల్కి తీసుకొని వచ్చినాము. హాస్పిటల్కి వస్తే ఏ తర్వాత ఏమైంది, హాస్పిటల్కి వచ్చిన సమయంలో కడప రిమ్స్లో మాతో కాదు, మీకు ఉండే డబ్బులు ఉండే స్తోమత ఉంటే మీరు చూపించుకోండి అంటే మేము హైదరాబాద్ తీసుకెళ్తున్నాము అతన్ని.
ప్రధాన ఆరోపణ ఏంటి?
ముందు డాక్టర్లు వచ్చేసి 1 వీక్ ఉండమన్నారు. డిఎస్పీ సారు చాపాడు కొండారెడ్డి సారు వచ్చి స్టేట్మెంట్ ఇస్తానే ఆరు స్టేట్మెంట్ తీసుకుని పోతేనే పోలీసుల సమక్షంలో ఏం జరిగిందో తెలియదు. ఉన్నట్టుండి డాక్టర్లందరూ సాయంత్రం కల్లా డిశ్చార్జ్ అయితే చేపించారండి.
దీని వెనకాల ఎవరున్నారు అనుకుంటారు?
దీని వెనకాల పోలీసులే ఉన్నారండి. పోలీసులు కొండారెడ్డి సారు డిఎస్పీ సమక్షంలోనే వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వీళ్ళనైతే తీసేశారు, డిశ్చార్జ్ చేసేసారండి.
అంటే బలవంతంగా డిశ్చార్జ్ చేశారని మీరు అంటున్నారా?
బలవంగా డిశ్చార్జ్ చేశారని మేము అంటున్నామండి.